Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలంలో చేసుకునే ఆకుపేలీలు రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అప్పటి కాలంలో snacks అంటే ఇవేనండి. పండగలు వచ్చినా కానీ ఇవే చేసేవారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే నార్మల్ కుకింగ్ ఆయిల్ కానీ వేసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని వీటిని అన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇక్కడ మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి వేసుకోండి, కానీ మైదా పిండితో మాత్రమే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా డౌన్ అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. స్మూత్గా కలిపేసి దీనిపైన అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇది బాగా నాని ఉంటుంది. నెక్స్ట్ అయితే మరో చిన్న బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు మైదాపిండిని వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే కనుక రెడీ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మరీ తిక్కుగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ ఉండాలండి. ఇది మరి కాస్త తిక్కుగా ఉందని చెప్పి మరొక స్పూన్ అయితే కనుక నెయ్యిని వేసుకొని నేను ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా కలిపేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఈ లోపే మనకి పిండి అయితే బాగా నాని ఉంది, చూస్తున్నారు కదా. ఇలా నాని ఉన్న పిండిని అయితే కనుక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు పిండి తీసుకున్నాను కదా, ఒక కప్పు పిండికి నాకు 4 బాల్స్ వరకు రెడీ అయ్యాయండి. ఇలా బాల్స్ రెడీ చేసుకున్నాక ఒక బాల్ని తీసుకొని రెగ్యులర్గా చపాతీ ఎలా అయితే కనుక రోల్ చేసుకుంటామో అదే విధంగా పొడిపిండి వేసుకుంటూ రోల్ చేసుకోండి. మీకు ఎంత పలచగా కుదిరితే అంత పలచగా రోల్ చేసుకోండి. రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నింటినీ నాలుగింటిని రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఒక చపాతీని తీసుకొని ముందుగా మనము మైదాపిండి బ్యాటర్ అయితే నెయ్యి వేసి కలుపుకున్నాం కదండి, దాన్ని అయితే కనుక ఈ చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇది వేయటం వల్ల ఏంటంటే మనకి రెసిపీ అనేది పొరలు పొరలుగా వస్తుంది. అలాగే ఈ నెయ్యి టేస్ట్ అయితే కనుక తింటూ ఉన్నప్పుడు తెలుస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదైతే మాత్రం ఈ ప్రాసెస్ అనేది స్కిప్ చేయకండి. ఇలా వన్ లేయర్ మొత్తం అది స్ప్రెడ్ చేసిన తర్వాత మరొక చపాతీని పెట్టేసుకోండి పైన. అలాగే ఫస్ట్ చూపించే విధంగానే మొత్తం అన్ని చపాతీలు ఇదే ప్రాసెస్లో చేసుకోండి. అలాగే ఈ లోపు అయితే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను ఈ మొత్తం ఇదంతా మనకి కలుపుకున్న బ్యాటర్ మొత్తం ఏమైనా మిగిలి ఉంటే అది కూడా వేసేయండి. ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా మొత్తం వేసినాక ఒకసారి ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం ఈ చపాతీలని రోల్ చేసేయండి. ఇలా 1-2 సార్లు బాగా రోల్ చేసేస్తే బాగా మనకి అతుక్కుని ఉంటాయి. ఇలా మొత్తం రోల్ చేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఒక చాక్తో అయితే కనుక చిన్న చిన్న పీస్లా కట్ చేసుకోండి. మరీ పెద్దగా చేసుకోకండి, అంత బాగుండవు. ఈ మాత్రం సైజ్ అయితే చేసుకొని ఒకదాన్ని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే కనుక ప్రెస్ చేసేయండి.
ఇలా ప్రెస్ చేసినాక చపాతీ కర్ర తీసుకొని మళ్ళీ ఇలాగ కాస్తంత స్మూత్గా ప్రెస్ చేసుకోండి. ఇలా రోల్ చేయండి. మరి గట్టిగా ప్రెస్ చేసేస్తే మనకి ఆ పొరలు అనేవి అస్సలు విచ్చుకోవండి. స్మూత్గా ప్రెస్ చేస్తే చాలా ఈజీగానే ప్రెస్ అయిపోద్ది. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని మీకు చూపిస్తాను. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని కానీ బెల్లాన్ని కానీ వేసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని ఈ పంచదారని మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా మొత్తం పంచదార అంతా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఏ స్వీట్ రెసిపీకైనా కానీ యాలకుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ యాలకుల పొడి అవైలబుల్గా లేకపోతే ఒకటి లేదా రెండు యాలకులు అయితే కచ్చా కచ్చాగా దంచేసి వేసుకోండి. ఇలా మొత్తం కాసేపటికి పంచదార కరిగి కాస్త తిక్కుగా అవుతుంది. మనకి ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒక లేత తీగ పాకానికి తక్కువగా రావాలి, అంటే గులాబ్ జాముల పాకం కంటే ఎక్కువ రావాలి, మన తీగ పాకం కంటే తక్కువ రావాలి. అలా వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీలను అయితే వేసేయండి. వేసేసి ఇలా పైనుంచి ఆయిల్ వేస్తూ ఉంటే మనము చేసుకున్న పొరలు పొరలుగా ఉన్న చపాతీ అయితే బాగా విచ్చుకొని ఉంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు తిప్పుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా చూసుకోండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే గోల్డెన్ కలర్, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేడి వేడి పాకంలో అయితే కనుక దీన్ని వేసేయండి. వేసేసి ఈ పాకాన్ని అటు ఇటు తిప్పుతూ పట్టించండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే కనుక తిప్పుకుని అటు ఇటు తిప్పితే ఒక 2 to 3 మినిట్స్లో అయితే కనుక పాకం అంతా బాగా పీల్చుకొని మంచి జ్యూసీగా అయితే కనుక రెడీ అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా క్విక్గా అయిపోద్ది రెసిపీ అయితే. అప్పుడప్పుడు ట్రై చేయండి. మైదా పిండితో కదా, రెగ్యులర్గా ఏం ట్రై చేయమని చెప్పట్లేదు, కానీ అప్పుడప్పుడు అయితే కనుక ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడటానికి చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేసినాక మాత్రం కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Ready to eat. Thank you for watching. Please.